ఫోన్ చేసి రండి, ఇబ్బంది లేదు.
ఏం ఫోన్ అన్నది?
నెంబర్ ఎంత?
ఆఫీస్. ఆఫీసా?
సార్ మాట్లాడండి సార్, వెళ్ళండి. అక్కడ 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 రండి సార్, అక్కడ వెళ్ళి మాట్లాడండి.
హలో, ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఏ అది చెప్పారు. చేస్తా ఉన్నా సార్, టిఫిన్ తీసుకొచ్చాను, టిఫిన్ కూడా లోపల తీసుకెళ్ళనీయట్లేదు. సరే మాట్లాడతాం మాట్లాడతాం.
ఇంట్లోంచా లేకపోతే బయట నుంచా? ఒకసారి అడుగు.
బయట అండి, ఇంట్లో చేపిస్తే ఇల్లంతా పగలగొట్టారు కదండి, ఎలా చేస్తారు ఇంట్లో?
టిఫిన్ మందులు కాదు.
టిఫిన్ పంపించారమ్మా.
తీసుకుని.
ఆయన మీద రెండు కేసులు నల్లపాడు పోలీస్ స్టేషన్లో నమోదయ్యాయి.
పెట్టారన్నా
మరోవైపునే పోలీసులు ఇళ్లకు ఆఫీసులు తరలించడం జరుగుతుంది. రెండు కేసులు నమోదయ్యాయి.
ఈ కేసుకు సంబంధించి కూడా అధికారులు పోలీసులు ప్రస్తుతం అంబటి రాంబాబు పోలీసులు అదుపులో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే నిన్న రాత్రి అంబటి రాంబాబు పోలీస్ స్టేషన్ చేరుకున్నారు అధికారులు. ఇక్కడ ప్రస్తుతం కూడా కూడా లోపలికి
ఆపుదాం, ఆస్తులేం బావుగా.
కూడా ఫిర్యాదులు పోలీస్ స్టేషన్లో చేశారు. టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే నేతలు కావచ్చు. మరోవైపు ఇప్పటి వరకు కూడా మూడు కేసులు నమోదైనట్లు తెలుస్తుంది. అందులో నల్లపాడులోనే రెండు కేసులు నమోదయ్యాయి. అది ఆ కేసుల నేపథ్యంలో ప్రస్తుతం అంబటి రాంబాబుని అరెస్ట్ చేశారు. మాట్లాడుతున్నాను.
చాలా అత్యంత ఖండనీయమైన అంశం, అత్యంత జుగుప్సాకరమైన వ్యాఖ్యలు అంబటి రాంబాబు గారు చేయడం జరిగింది. పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి నాలుగోసారి ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్తున్న వ్యక్తి, ప్రధానంగా తనకన్నా వయసులో పెద్ద వ్యక్తి, డెబ్బై సంవత్సరాలు కలిగిన నాయకుడిని పట్టుకొని అటువంటి జుగుప్సాకరమైన సభ్య సమాజం హర్షించని విధంగా మాట్లాడడం బట్టి ఆ పార్టీ సంస్కృతి ఏముందో, లేదా వారి అతని ఆ వ్యక్తి ఎవరైతే ఇటువంటి వ్యాఖ్యలు చేశారో అతని ఇదేంటనే మానసిక స్థితి ఏ రకంగా ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది. ఇది ప్రజాస్వామ్యంలో లేదా రాజకీయ క్షేత్రంలో ప్రత్యర్థుల్ని రా ఇతర రాజకీయ పార్టీల్ని ప్రత్యర్థులుగా, రాజకీయ ప్రత్యర్థులుగా చూడాలి కానీ శత్రువులుగా చూసే విధానం మంచిది కాదు. తద్వారా ఏంటంటే సమాజంలో ఈ రకంగా విద్వేషాల్ని, వైషమ్యాల్ని రెచ్చగొట్టాలని అనుకుంటున్నారో మరి నాకు అర్థం కావట్లేదు. నేను వేరే రాజకీయ విమర్శలు చేయట్లేదు, కానీ ఎన్నికల్లో గెలుపోవటం అనేది సహజం. ఒకసారి గెలవచ్చు, ఒకసారి ఓడిపోవచ్చు. కానీ ఓడిపోయాం కదా అని చెప్పి ఫ్రస్ట్రేషన్లో ఉంటూ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఆయనే కాదు, దాని తర్వాత ఆయనకు మాట్లాడిన కొన్ని గంటల్లోనే ఇంకొక మాజీ మంత్రి కూడా ఇదే రకంగా వాడు వీడు అనుకుంటూ మాట్లాడడం జరిగింది. ఇది ఎటువైపు సమాజాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం? గతంలో రప్ప రప్ప అనే భాష మాట్లాడారు. మన వైపు ఒకవైపు మన దేశ యువత అత్యంత ప్రతిభ చూపిస్తూ స్టార్టప్లో ముందు ఉంటూ దక్షిణ మండలాన్ని చంద్రమండలంలో సౌత్ పోల్లో మన శాటిలైట్ దించుతూ ఈ మనం ప్రైవేట్గా శాటిలైట్ మనం పంపిస్తుంటే, రెండో వైపు యువతని ఈ రకంగా వెనక్కి తీసుకెళ్లే తిరోగమన మార్గంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. సమర్థనీయం కాదు. ఖచ్చితంగా దీని మీద సమాజం సమాజం నుంచి పూర్తిగా ఎలా ఎటువంటి వ్యతిరేకత వచ్చిందో మనం చూస్తున్నాం. కానీ చట్టపరంగా కూడా ఇటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాల్సింది. లేకపోతే మరీ కొంతమంది ఇటువంటి ఈ రకంగా బరి తగ్గించడం. ఇవాళ chandrababu naidu గారిని ఆయన మాట్లాడారు, ఇంకో పార్టీకి సంబంధించిన వాళ్ళు రేపు జగన్మోహన్ రెడ్డి గారిని అదే మాట్లాడతారు. ఎటువైపు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడే రాజకీయ ఇటువంటి నాయకుల కారణంగా రాజకీయాలన్నా రాజకీయ నాయకులన్నా ప్రజల్లో ఒక చులకన భావం ఏర్పడింది. రాజకీయ నాయకుల్ని గౌరవించే స్థితి నుంచి రాజకీయ నాయకులు అంటే ఈసడించుకునే దిశగా ఇవాళ నాయకుల వ్యవహారం ఉంది. అది మంచిది కాదు.
అంబటి రాంబాబు గురించి చెప్తున్నారు. వాసంశెట్టి సుభాష్ కూడా నిన్న రిప్లై ఇస్తూ చాలా అంటే
ఎవరు చేసినా తప్పేనే, అదే చెప్తున్నా. యాక్షన్కి రియాక్షన్ కూడా ఉంటుంది. అందుకే చెప్పాను నేను ఇవాళ ఇంకోరు మాట్లాడవచ్చు అని. అది సరైన పద్ధతి కాదు. ఎవరైనా ఏ పార్టీకి సంబంధించిన వారైనా ఈ రకమైన వ్యాఖ్యలు చేయడం, వ్యక్తిగత దూషణలు పాల్పడడం, ఇలాంటి జుగుప్సాకరమైన బూతులు మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. ఆ ఐదు సంవత్సరాల రకంగా జరిగింది కాబట్టి ప్రజలు గుణపాఠం నేర్పారు. అది ఏ పార్టీకైనా వర్తిస్తుంది, ఎవరికైనా వర్తిస్తుంది. ఎవరైనా కూడా సమయం పాటించాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది.
మా నాయకుడిపై హత్యాయత్నం జరిగిందని జగన్ చెప్తున్నారు, కేంద్రానికి కూడా కంప్లైంట్ చేస్తున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయింది.
ఎవరు ఇప్పుడు జగన్, నేను ఇవన్నీ చాలా ప్రణాళికాబద్ధంగా జరిగినట్టుగా అనిపిస్తుంది.
జగన్ హత్యాయత్నం జరిగింది మా నాయకుడిపై అని.
అటువంటి జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసినప్పుడు ఎవరికైనా రక్తం మరుగుతుంది, సలసల మరుగుతుంది. చిన్న విషయం కాదు. ఎటువంటి మాటలు మాట్లాడారు? chandrababu naidu గారి తల్లి గురించి మాట్లాడడం ఏంటి? ఆవిడకి ఏం సంబంధం రాజకీయాల్లో? వారు జీవించి కూడా లేరు. అటువంటి వ్యక్తి మీద అటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఎవరికైనా మండుతుంది, రియాక్షన్ ఉంటుంది. అసలు మనం ముందు చేయాల్సింది మనం తప్పు చేయకుండా ఉండాలి. తప్పు చేసిన తర్వాత ఈ రియాక్షన్ చూసి దాని తర్వాత హత్యాయత్నాలు ఇటువంటి అంటే ఇవన్నీ ప్రణాళికాబద్ధంగా ఇవాళ రాష్ట్రంలో సానుకూల వాతావరణం ఉంది. ప్రభుత్వం మళ్ళీ ఆర్థిక స్థితి మెరుగుపడుతూ ఇవాళ గాడిలో పడతా ఉంది. పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు జరుగుతున్నాయి, అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమ పథకాల ఫలాలు కూడా ప్రజలకు అందుతున్నాయి. ఇటువంటి వాతావరణంలో, సానుకూల వాతావరణం నేపథ్యంలో ఈ అశాంతిని నెలకొల్పాలని, వైషమ్యాలను విద్వేషాలని రెచ్చగొట్టాలనే దిశగా ప్రయత్నం చేస్తున్నట్టుగా, ఒక కుట్రపూరితంగా చేస్తున్నట్టుగా భావించాల్సి ఉంటుంది.
బడ్జెట్ ఏ విధంగా ఉండబోతుంది సార్?
బడ్జెట్ చాలా బాగా ఉండబోతుందనే ఆశాభావంతో ఉన్నాం. ఎందుకంటే గత పన్నెండు సంవత్సరాల్లో ప్రవేశపెట్టిన ప్రతి బడ్జెట్లో కూడా ఎన్నో వరాలు ఇస్తూ వచ్చారు. ఖచ్చితంగా బడ్జెట్ బాగా ఉంటుంది. ఈ రా ఈ దేశాన్ని ఒక వికసిత భారత్ నిర్మాణం దిశగా తీసుకెళ్తున్నారు. పదకొండవ స్థానంలో కునారిల్లిపోతున్న ఆర్థిక వ్యవస్థను నాలుగో స్థానాన్ని తీసుకొచ్చిన ప్రధానమంత్రి ఒకటో స్థానానికి తీసుకెళ్లే దిశగా కూడా బడ్జెట్ ఖచ్చితంగా ఉంటుంది.